Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగ ప్రదర్శన కార్యక్రమం ఉందండి. ఈరోజు ఆఖరి రోజు అండి. ఆ ఆఖరి రోజు సీనియర్ విభాగం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగంలో సీనియర్ విభాగం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగంకి వచ్చిన జత అండి ఇది. సయ్యద్ కలాం బాషా వారండి జత అండి ఇది. పెసరవాయి వారిది. సయ్యద్ కలాం బాషా గారండి, పెసరవాయి గ్రామం అండి.
నా పేరు నుంచి
సయ్యద్ కలాం బాషా గారి జత అండి.
తిన్నావా?
మొదటి కాడిగా బరిలోకి దిగుతున్నాయండి.
ఏమో చీర తినొచ్చాను, ఇద్దరు మూడు పేరు చీర అయితే హ్యాపీ
అన్నా తగ్గించుకో, మాట్లాడుకో, లౌడ్ స్పీకర్ ఆఫ్ చేసుకొని.
ఏం లేదు, అయిపోయింది.
మొదటి కాడిగా బరిలో దిగుతున్నాయండి. అన్న ఇది చోటుబాయ్ ఏదనా? ఇదేనా? ఇది చోటుబాయ్ అండి ఫ్రెండ్స్,
అది అబ్దుల్ భాయ్.
చోటుబాయ్ ఇది. ఇది అక్బర్ బాయ్ ఫ్రెండ్స్. నరేంద్ర ముస్లిం గారు రెండో కాడి కూడా చూపెడతాను, వెయిటింగ్ అండి. ఇది Akbar bye friends. Good morning తమ్ముడు. చోటుబాయ్ అండి. మరొక జత చూపెడతాను ఫ్రెండ్స్, వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఈ జత వచ్చేసరికి జిఎన్ఆర్ బుల్స్ నాగిరెడ్డి పెద్దయ్య గారి జత అండి ఇది. జిల్లెల నాగిరెడ్డి గారి పెద్దయ్య గారి జత అండి ఇది.
లాస్ట్ కాడిగా దిగుతున్నాయండి.
పోయి ఏంది వస్తున్నాడు
సరిపోతాయి.
డబ్బా వస్తలేము.
చల్లగా పోయాలి.
ఏయ్ ఏయ్ జాడా నీ వద్దా. ఏయ్ పెద్దగడా.
జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక హెడ్విక్ రెడ్డి గారు, జిల్లెల నాగిరెడ్డి గారు అండి, పెద్దయ్య గారు అండి జత ఇది. 12వ కాడిగా వస్తున్నాయండి బరిలోకి. మరొక జత చూపిస్తానండి. మరొక జత చూపిస్తాను ఫ్రెండ్స్.
అనుమానం అయింది.
ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసరికి కేవీఆర్ బుల్స్ అండి. కటకం
ఇది అది రెండు
వెంకటేశ్వర్ల గారు, ఇనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత అండి. ఇదేందన్నా?
గరుడానా
ఇది గరుడ ఫ్రెండ్స్. కంబైన్డ్గా దిగుతే చచ్చితో దిగుతుంది. అది భైరవ. మూడో జతగా దిగుతుంది ఫ్రెండ్స్.
11.
అది 11వ జతగా రాలేదండి. Hi RMR Ongole bulls brother, ఒక నిమిషం బ్రదర్, లైవ్ అయిపోయి నాకు ఫోన్ చేస్తాను మీకు. భైరవ అండి. మరొక జతతో వెళ్తాను ఫ్రెండ్స్, ఒక్క నిమిషం అలానే ఉండండి.
ఫ్రెండ్స్, ఇది TCR bulls doctor Akhilesh Reddy గారు యాదగిరిపల్లి గ్రామం నుంచి వచ్చిందండి. బరిలో రెండో కాడిగా దిగుతున్నాయి. రాముడు అండి ఇది. కమాండ్ నందితో దిగుతుందండి, లాయర్ కిరణ్ గారిది. రెండో కాడిగా దిగుతున్నాయండి. నంది, నందు అంట, సారీ నందు అంటండి.
రాధాకృష్ణ.
అతని పేరు రాధాకృష్ణ జూనియర్ అని పెట్టు.
అది లాయర్ రిఫరీ,
అది జూనియర్ మళ్ళీ రాధాకృష్ణ అంటే మళ్ళీ ఆయన పంపించి పడతారు మీ మామ.
లాయర్ అన్న రిఫరీ అయినా పర్సనల్ రిఫరీ మాకు.
ఆహా
నందు ఫ్రెండ్స్ బరిలో రెండో కాడిగా దిగుతున్నాయి.
తాడిపల్లి రెఫరీ ఏమన్నా మంచిది.
ఇది రాముడు అండి, TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా అండి.
మాత్రం వాళ్ళు నాలుగు పళ్ళలో చాలా వేసినాయి. రెండు పళ్ళ కూడా ఎట తోలింది అనుకున్న బాగా తోలింది, బాగా వెనకాల వచ్చింది కూడా.
ఎవరు తోలుతుంది? సుబ్బారెడ్డేనా?
రెండో కాడికి దిగుతున్నాయి ఫ్రెండ్స్.
వీళ్ళు రాము రాము 2000 అంట, సైడ్ వాళ్ళకి 500 అంట.
రామోలు తోలేరు, బాగా తోలింది.
ఇంకా సార్ ఇంకా వద్దులేదు, ఇంకా కట్టించుకుంటారు.
నాలుగుది మంచి తోలింది.
గట్లు
ఎక్కడ పెట్టినా వస్తానే ఉంది.
ఇంకా కొంచెం పొలాలు లేవు, ఎంత స్టాండర్డ్ లేదు కానీ
ఆరోగ్యం మళ్ళీ వస్తుంది.
మరొక జత దగ్గరికి వెళ్తాను ఫ్రెండ్స్, అలానే ఉండండి. అన్నా ఎవరి అని అన్నా? ఎస్బీఆర్ బుల్సా? ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మనం వచ్చాను. ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ తరీఫ్ గారండి, ఏనారాయణపురం గ్రామం నుంచి వచ్చారండి. తల్వార్ సర్దార్ అండి జత. బరిలోకి 9వ కాడిగా దిగుతున్నాయండి. సర్దార్ తల్వార్, ఎస్బీఆర్ బుల్స్, ఏనారాయణపురం గ్రామం అండి.
సర్దార్ తల్వార్ అండి. బరిలో 9 కాడిగా తిరుగుతున్నాయండి. రాలేదండి ఎంసీఆర్ గారు. 9వ కాడికి దిగుతున్నాయండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి 2 స్థానాలు ఇస్తున్నాయండి. ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని కైవసం చేసుకున్నా వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. అవి ఇది లోకలే కదండి, కొద్ది టైం పట్టిద్ది ఫ్రెండ్స్. అవి ఎస్ఎస్ఆర్ బుల్స్ అనేవి ఫ్రెండ్స్. మిగిలిన జతలు మరి మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి ఒక 3 మినిట్స్లో. మిగిలిన జతలు
ఎవరు చేశారు? మన చేసినాడా? ఫోన్ ఏమి కలిసి ఫోన్ ఏం చేయలేదా?
స్టార్ట్ పందెం 9:30 అన్నారండి, 10 అవుతుంది స్టార్ట్ అయ్యేసరికి. ఓకే ఫ్రెండ్స్, మిగిలిన జతలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.